హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను దోసకాయ మామిడికాయ పప్పు చేస్తున్నాను. దానికోసం అయితే ఇదిగోండి కందిపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇది ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు ఎలా చేస్తానో చూపిస్తాను నేను. ఇప్పుడు ఫస్ట్ పసుపు వేసుకుందాం, అలాగే కారం వేసుకుందాం. కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, ఒక స్పూన్ మొత్తం వేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేనైతే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం మామిడికాయలు తీసుకున్నాను, పచ్చి మామిడికాయలు, అలాగే కళ్యామాకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా పప్పులో వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే దోసకాయ ముక్కలు వేసుకుందాం. నేను ఇవి అయితే రెండు దోసకాయలు తీసుకున్నాను. అయితే ఒక్క దాంట్లో నాలుగు ముక్కలు చేసి వేసుకున్నాను, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి కదా చిన్నగా చేసుకుంటాను. అలాగే మామిడికాయ కూడా ఒక మామిడికాయ తీసుకున్నాను, దాన్ని రెండు ముక్కలు చేసి వేసుకున్నాను. ఇంకొక మామిడికాయ అయితే ఇది పిక్క వేసుకుంటున్నాను. ఇదంతా మేము తినేసాము, ఈ పిక్క వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కళ్యామాకు, కొన్ని పచ్చిమిర్చి. ఇది కొంచెం పప్పు కారం ఉంటేనే బాగుంటుంది, అందుకోసమే కొంచెం ఎక్కువ తీసుకున్నాను పచ్చిమిర్చి, కారం పొడి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు. ఆల్రెడీ మనం ఉప్పు అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. చూడండి పప్పులో అయితే అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇదిగోండి కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇది ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చాక బంద్ చేస్తాను. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. చూడండి మా పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఈ దోసకాయ ముక్కలన్నీ సపరేట్గా తీసేసుకుందాం. ఇలా ప్లేట్లో వేసుకుంటాను అన్నీ. ఇదిగోండి చూ చూడండి నేనైతే ఈ దోసకాయ ముక్కలు మామిడికాయ ముక్కలు అయితే తీసుకున్నాను. మామిడికాయలు అయితే అన్నీ నలిగిపోయాయి, మొత్తం మెత్తగా ఇదిగో ఇలా అయిపోయాయి. ఒకటే మామిడికాయ కదా, ఈ పిక్క ఒకటి గట్టిగా ఉంది. దోసకాయలు తీసేసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం మనం మెత్తగా చేసుకున్నప్పుడు అవి కూడా మొత్తం మెత్తగా అయిపోతుంది, అందుకోసం అవి పక్కకు తీసుకున్నాను. ఇది కొంచెం మెత్తగా రుబ్బేసుకున్నాక అవి మీది నుంచి కలిపేసుకుంటాను. పప్పు అయితే కొంచెం అలా లైట్గా అట్లా మెదిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటాను.
అలాగే ఇదిగో ఈ మామిడికాయ ముక్కలు, దోసకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఒకసారి మసలు పెట్టేసుకుంటాను. పప్పు అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇది కొంచెం సాంబార్ పొడి వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు తక్కువ ఉందండి, ఇదిగో ఇంకొక స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇది చూడండి, ఇది ఒక్క పొంగు వస్తే చాలు, కొంచెం ఒక్కసారి మసులితే చాలు. పోపు పెట్టేసుకుందాం. చూడండి, పప్పు అయితే ఇదిగో ఉడికిపోయింది. అంటే మళ్ళీ ఒకసారి మసలు పెట్టుకున్నాను కదా, ఇదిగోండి మసులుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటాను నేను. చూడండి, నేనైతే పప్పు పోపు పెట్టుకోవడానికి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం ఒక పావు ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందాం. అలాగే కొంచెం ఎల్లిపాయలు వేసుకుందాం, రెండు కొంచెం ఎండుమిర్చి వేసుకుందాం, కొంచెం మెంతులు వేసుకుందాం, అలాగే కొంచెం ఇంగువ, మాట్లాడకు, కొంచెం కళ్యామాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పోపు అంతా పప్పులో వేసుకుంటాను. ఇదిగోండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పప్పు వేసుకుంటాను. చూడండి, మా పప్పు అయితే పోపు పెట్టేసుకున్నాము, దోసకాయ మామిడికాయ పప్పు. ఈ పప్పు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి.